నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని ఎడారి ప్రాంతాలలో ఎర్రనక్కలు తిరుగుతూ ఉన్నాయని చెప్పి పర్యావరణ శాఖ తెలిపింది. వివరాల్లోకి వెళితే, కువైట్ ఎడారి ఉత్తర మరియు దక్షిణ ప్రాంతాలలోని బహిరంగ ప్రదేశాలలో స్థానికంగా హాల్ హుస్ని అని పిలువబడే Arabian Red Fox ఎర్రనక్క ఏదైతే ఉందో వాటి యొక్క ఉనికిని ఎన్విరాన్మెంట్ పబ్లిక్ అథారిటీ గుర్తించిందని చెప్పేసి, ఈ నక్క అరేబియా నక్క యొక్క అతిపెద్ద జాతిగా పరిగణించబడుతూ ఉంది. పర్యావరణ శాఖ సాంకేతిక వ్యవహారాల Deputy Director General Doctor Abdullah Al Zaidan గారు గురువారం ఈ యొక్క విషయాన్ని స్థానిక మీడియాకు తెలిపారు. ఇటీవల కువైట్లోని ఉత్తర ప్రాంతాలైన సాల్మీ మరియు ఆల్ముత్లా ప్రదేశాలలో మరియు దక్షిణ ప్రాంతాలలో వీటి యొక్క ఉనికిని గమనించామని చెప్పేసి, ప్రత్యేకించి బహిరంగ ఎడారి ప్రకృతి దృశ్యాలలో జహ్రా మరియు సబా ఆల్ అహ్మద్ వంటి ప్రకృతిలో మనము వీటిని ప్రత్యేకంగా చూడవచ్చని చెప్పి తెలపడం జరిగింది. అలాగే వీటి కోసం ప్రత్యేకంగా కెమెరాలు మరియు డ్రోన్లను ఉపయోగించి ఈ యొక్క నక్కల ఉనికిని ట్రాక్ చేస్తూ ఉన్నట్లు ఆయన వివరించారు. ప్రస్తుతానికి కువైట్లోని ఎడారి ప్రాంతాలలో ఇవి తిరుగుతూ ఉన్నాయని చెప్పేసి తెలిపారు. మరి ఎడారి ప్రాంతాలలో పనిచేస్తూ ఉన్న మన భారతీయులు ఈ యొక్క ఎర్ర నక్కలను కానీ మీరు చూసి ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.